Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సోదరులారా,
today's verse for our meditation is taken from the book of Hebrews, chapter twelve, verse two.
ఈరోజు మన ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనం నుండి తీసుకొనబడింది.
Looking unto Jesus, the author and the finisher of our faith.
యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదాం.
The Christian life is compared with a race.
క్రైస్తవ జీవితం అనేది ఒక పరుగు పందెంతో పోల్చబడింది.
The writer of Hebrews said, if we are going to run the Christian life with no distractions and not get off the track, we must keep our eyes carefully focused on Jesus.
హెబ్రీయుల గ్రంథకర్త ఏమంటాడు? క్రైస్తవ జీవితం యొక్క పరుగు పందెంలో మనం ఉండాలంటే మన చూపులు అటు ఇటు చెదిరిపోకుండా, ఆ గీతను మనం దాటిపోకుండా ఉండాలంటే యేసు వైపు మనం చూస్తూనే పరిగెత్తాలి.
This morning I want to bring before you three important and simple features of the race.
ఈ ఉదయకాలం ఈ పరుగు పందెం గురించినటువంటి మూడు ప్రాముఖ్యమైన సామాన్యమైనటువంటి నియమాల గురించి నేను చెప్తాను.
So many things we can talk because every one of us knew what a race is.
చాలా విషయాలు మనం మాట్లాడుకోవచ్చు, ఎందుకనగా ఈ పరుగు పందెం అనేది ప్రతి ఒక్కరు ఎరుగుదాం.
But very simple things I want to share with you.
అయితే చాలా సామాన్యమైనటువంటి విషయాలను నేను మీతో పంచుకుంటాను.
Even common people can understand.
సామాన్యమైన ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోగలరు.
What are those three things?
ఏమిటి ఆ మూడు సంగతులు?
Start well,
చూడండి, బాగుగా ఆరంభించాలి, బాగుగా పరిగెత్తాలి, బాగుగా ముగించాలి.
run well, end well. <laughs> Only three things.
మూడే విషయాలు.
So we are going to see them.
ఈ సంగతులను ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం.
First, start well.
మొదటిది, బాగుగా ఆరంభించాలి.
Since the Christian life is a race,
క్రైస్తవ జీవితం అనేది ఒక పరుగు పందెం కాదు కాబట్టి
let us examine the race course.
ఇప్పుడు మనం ఆ ప- పందెం గురించినటువంటి ఒక పరీక్ష చేసుకుందాం.
And we know how it starts and how it finishes.
ఇది ఎట్లా ఆరంభించబడుతుంది, ఎట్లా ముగించబడుతుంది పరిశీలన చేద్దాం.
For all of us, it starts when we receive Jesus Christ as our Lord and Savior and commit our lives to the person of Jesus Christ.
మనందరి కొరకు కూడా యేసుక్రీస్తు మన ప్రభువుగాను రక్షకుడుగాను మనం అంగీకరించి యేసుక్రీస్తు ప్రభు కొరకే మనల్ని మనము ప్రతిష్ఠించుకున్న నాటి నుండి ఇది ఆరంభించబడుతుంది.
It is like married to Christ.
ఇది క్రీస్తుతో కూడా వివాహమైనట్టు.
That is the starting line.
ఇది ఆరంభము, ఇది ఆరంభ గీత.
So before you can run the race of life,
మరి జీవితం యొక్క పరుగు పందెం ఆరంభించేదానికి ముందుగా నీవు బాగుగా ఆరంభించాలి.
you must start well. So our race starts at the cross of Christ, where our sins are forgiven.
మన ఈ పరుగు, ఈ పందెం అనేది క్రీస్తు యొక్క సిలువ చేత, అంటే మన యొక్క పాపం క్షమించబడిన చోట నుండి ఆరంభించబడతాయి.
Of course, in between, the Bible says God has a race course for each one of us.
అయితే ఈ మధ్యలో బైబిల్ ఏమంటుందంటే మనలో ప్రతి ఒక్కరి కొరకైనటువంటి ఒక పరుగు పందెం ఉంది.
Each one is having his own track.
ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క పరిధి ఉంది.
God has planned them in advance.
దేవుడు ముందుగానే దాని గురించిన ఒక నిర్ణయం చేశాడు.
But we have to, every one of us must come to the cross as a starting point.
అయితే మనలో ప్రతి ఒక్కరము కూడా ఈ ప్రారంభపు గీత అనేటువంటి సిలువ దగ్గరికి రావాలి.
Yeah, your course, your line may be different from mine.
నీ యొక్క గీత నా గీత అది వేరుగా ఉంటుంది.
And mine is different from yours.
మరి నాకున్నటువంటి పరిధి నా గీత నీ దానికన్నా వేరుగా ఉంటుంది.
Yeah, my experiences may be different.
నాకున్న అనుభవాలు వేరు,
My places to go may be different.
నేను వెళ్ళవలసిన స్థలం ప్రదేశం వేరు కావచ్చు,
The things what I have to do may be different.
నేను చేయవలసినటువంటి విషయాలు ఏమున్నాయి అవి వేరుగా ఉండొచ్చు.
You may be a singer.
నీవు గాయకుడు కావచ్చు, నేను సంగీతం వాయిద్యాలు వాయించేవాడు కావచ్చు, లేదా నువ్వు బోధకుడు కావచ్చు.
I may be a musician. Or you may be a preacher. So different people are having different tracks.
వేరు వేరు ప్రజలు, వేరు వేరు గీత పరిధులు వాళ్ళకుంటాయి.
But all of them had the same starting point, that is submission to Christ at the cross.
అయితే అందరికీ కూడా ప్రారంభ గీత అనేది ఒకటే, అంటే క్రీస్తు యొక్క సిలువ చెంత తమ పాప క్షమాపణ కొరకై తమను తాముగా ఆయనకు అప్పగించుకోవాలి.
Starting point is same for all, but the courses, the tracks are different.
ప్రారంభపు గీత అందరి కొరకు ఒకటే, సమానమే. కానీ పరుగు పందెం కొనసాగిస్తున్నప్పుడు పరిధి ఆ గీతలు వేరు.
That's why Paul says at the end of his life,
అందుకనే పౌలు తన జీవితాంతంలో చెప్తున్నాడు,
I have finished my, my, my course.
నా పరుగును కడముట్టించి తిని అంటాడు. నా పరుగు అంటాడు.
Start well.
బాగుగా ఆరంభించాలి.
And secondly, run well.
రెండవది బాగుగా పరిగెత్తాలి.
Your encouragement is to run well.
చూడండి, నీకున్న ప్రోత్సాహం ఏమిటిది? బాగుగా పరిగెత్తాలనేది.
You can run well because that is God's intention for all of us.
నువ్వు బాగుగా పరిగెత్తగలవు. కారణం ఏమిటిదంటే అదే కదా దేవుడు మన అందరి గురించిన ఉద్దేశం కలిగి ఉన్నాడు.
So how do you run well?
కాబట్టి నువ్వు బాగుగా ఎట్లా పరిగెత్తగలవు?
Two to three things we are going to see.
ఒక రెండు మూడు సంగతులు ఇందులో మనం చూద్దాం.
Number one, run well with endurance.
మొదటిది చూడండి, సహనముతో కూడా ఓపికతో కూడా నువ్వు బాగుగా పరిగెత్తాలి.
That's why in that verse it is written, let us run with endurance the race that lies before us.
అందుకనే ఆ వచనంలోనే రాయబడింది, చూడండి, మనం ముందుంచబడినటువంటి ఆ పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదాం.
Great racers develop endurance.
చూడండి, గొప్ప గొప్ప ఈ పరుగు పందెంలో పాలు పొందేవారు ఓపిక సహనాన్ని వాళ్ళు అభ్యాసం చేసుకుంటారు.
Christianity is not a hundred yard dash.
క్రైస్తవత్వం అనేది ఆ మరి వంద గజాలు ఏదో వంద మీటర్ల పరుగులో దూసుకుని పోయేటటువంటిది కాదు.
వంద మీటర్ల పరుగు పందెం.
ఇది
It is a marathon of endurance. It is kilometers and kilometers.
ఇది ఎక్కువైన కిలోమీటర్ల పొడవాటి ఆ పరుగు పందెం ఇది.
So as you are running, endurance is very important.
నీవు పరుగు పరిగెత్తుతూ ఉండగా నీకు సహనం, ఓపిక అనేది చాలా అవసరం.
Secondly, run well with the team.
రెండవది చూడండి, నీవు జట్టుతో కలిసి బాగుగా పరిగెత్తాలి.
Though we have to run in our course,
చూడండి, మనకుంచబడినటువంటి ఆ పరుగు, ఆ గీతలో మనం పరిగెత్తవలసి ఉన్నా
others also will be with us, but running in their courses.
ఇతరులు కూడా మనతోనే ఉంటారు పరుగులో, కానీ వాళ్ళకు వాళ్ళకున్న పరిధిలో పరిగెడతారు.
Therefore, the word of God says,
కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది,
therefore, since we also have such a large cloud of witnesses surrounding us,
ఎందుకనగా మనకు కూడా ఇంత గొప్ప సాక్షి సమూహము వలె, మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున.
the ideas in chapter Hebrews eleven do not culminate at the chapter division, only for, not for that particular chapter.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఉన్నటువంటి ఈ తలంపు అనేది కేవలం ఆ అధ్యాయానికి మాత్రమే పరిమితి అయి లేదు.
You have to club tenth chapter and twelfth chapter also.
పదో అధ్యాయం పన్నెండో అధ్యాయాన్ని కూడా దీంతో కలిపి మనం ధ్యానం చేయాలి.
In chapter ten, the writer is addressing a group of Christians under unbelievable persecution.
పదో అధ్యాయంలో ఇక్కడ ఈ గ్రంథకర్త మనము ఆ నమ్మశక్యం కానిటువంటి రీతిలో ఈ విశ్వాసులైన వారు శ్రమలు గుండా వెళ్తున్నారు, వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నాడు.
Because we all know these Jewish people, some of them, they accepted Christ in the early church days.
మనకు తెలుసు కదా, ఈ యూదులైన వారు కొందరు ఆరంభ మరి సంఘ కాలంలో ఆ దినాల్లో యూదులు క్రైస్తవులుగా మార్చబడ్డారు.
When they accepted Christ, their own fellow Jews, they started hating them and persecuting them.
వారు క్రీస్తుని అంగీకరించినప్పుడు తమ సొంత తోటి యూదులే వారిని హింసించడం, వారిని ద్వేషించడం మొదలుపెట్టారు.
Their properties are ransacked.
మరి వారి ఆస్తులన్నీ కూడా వాళ్ళు పట్టుకొని పోయారు.
The newly converted believers, they are excommunicated.
కొత్తగా మారు మనసు పొందినటువంటి విశ్వాసులైన వారిని సమాజం నుండి వెలివేశారు.
They were not giving their children in marriage to these people.
వారి పిల్లల్ని వివాహానికి వీళ్ళకి ఇవ్వడం లేదు.
Almost the converted Jewish believers were treated as outcasts.
మారు మారు మనసు పొందినటువంటి ఈ యూదుల్లో నుండి వచ్చిన వారు, ఈ విశ్వాసులైన వారిని వారు దాదాపుగా సమాజం నుండి వెలివేసిన వారుగా చూసేవారు.
That's what we read in tenth chapter thirty-two to thirty-four.
ఆ విషయాలు పదో అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై నాలుగు వచనాల్లో మనం చదవచ్చు.
Yeah, to encourage those Jewish born-again people, Paul wrote this.
తిరిగి జన్మించినటువంటి ఆ యూదులైన వారిని ప్రోత్సహించడానికి, పరామర్శించడానికే పౌలు ఈ మాటలు రాస్తున్నాడు.
That's why in the book of Hebrews, many of the subjects are related to the Old Testament. That is about Moses, about the high priest, about Melchizedek, about the sacrifices, about the house of God, about the tabernacle, like that.
అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఎక్కువ శాతం పాత నిబంధనకు సంబంధించిన సంగతులు మనకు పదే పదే కనబడుతుంటాయి. మోషే ధర్మశాస్త్రం గురించి, బలులు అర్పించే దాని గురించి, యాజకత్వం గురించి, ప్రత్యక్ష గుడారము, మందిరం, ఇలాంటి విషయాల గురించి ఇక్కడ రాయబడి ఉంటుంది.
So many of those converted Jews had actually suffered physical persecution, some even death also.
ఈ రీతిగా మారుమనసు పొందిన యూదులలో ఎక్కువ శాతం, అంటే చాలా మంది ఎక్కువైన శ్రమల గుండా వెళ్లారు, హింసించబడ్డారు, కొంతమంది ప్రాణాలు కూడా అర్పించారు.
Then as the Hebrew writer draws near to the end of chapter ten,
ఇప్పుడు హెబ్రీయుల గ్రంథకర్త పదో అధ్యాయము ముగింపునకి తీసుకొస్తూ
he is encouraging those believers to hang on, don't leave it.
ఆ విశ్వాసులైన వారిని మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యం విడిచిపెట్టకూడదని వాళ్ళని బలపరుస్తున్నాడు.
He encourages them by telling them about the marvelous women and men of faith in the next chapter.
ఆ తర్వాత అధ్యాయంలోనే ఎంతో ఆశ్చర్యమైనటువంటి స్త్రీ పురుషులు, విశ్వాసులైన స్త్రీ పురుషుల గురించి చెప్తూ వాళ్ళని బలపరుస్తున్నాడు.
In their lives, these men of God, women of God, we see the lifestyles that please God
వారి జీవితాల్లో ఈ దైవజనులు, దైవజనురాళ్ళు వారు దేవుణ్ణి సంతోషపెట్టిన వారుగా ఉన్నారు.
and their lifestyles that revolve around their faith.
వారి యొక్క జీవిత విధానం అంతా కూడా వారి యొక్క విశ్వాసం చుట్టూ కనబడతా ఉంది.
And he says that these are our examples.
ఇవన్నీ కూడా మనకి ఒక మాదిరి అంటాడు.
And then what the writer is writing?
అప్పుడు ఈ గ్రంథకర్త ఇంకేం రాస్తున్నాడు?
If those folks of the Old Testament can do it, then we can also do it.
మరి పాత నిబంధన వ్యక్తులు వాళ్ళు చేయగలిగినప్పుడు ఇప్పుడు మనము కూడా చేయగలమంటాడు.
They are in our team to encourage us.
వారు మనల్ని ప్రోత్సహించడానికి జట్టు లాంటి వారు.
The great saints of faith in Hebrews eleven demonstrate that the life of faith really works.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఉన్నటువంటి గొప్ప విశ్వాసం కలిగినటువంటి ఆ భక్తులు ఇదే వాళ్ళు చెప్తా ఉన్నారు, చేయగలరు అని ప్రోత్సహిస్తున్నారు.
And we have before us a great cloud of witnesses who are willing to testify that they have lived the life of faith.
మన ఎదుట ఒక సాక్షి సమూహం మేఘం వలె ఆవరించింది. వాళ్ళు అలాంటి విశ్వాస సహితమైన జీవితం జీవించగలిగినారు అని మనల్ని ప్రోత్సహిస్తున్నారు.
And they committed themselves to Christ.
తమను తాము క్రీస్తుకు అప్పగించుకున్నారు వాళ్ళు.
And that faith worked for their lives.
ఆ విశ్వాసమే వారి జీవితాల్లో కార్యరూపం దాల్చింది.
They are in our team.
వాళ్ళే మన జ వాళ్ళ జట్టులో ఉన్నారు వాళ్ళు.
So while we are running, yeah, we have to see their testimonies.
కాబట్టి మనం పరిగెడుతుండగా అంటే వారి సాక్ష్యమును కూడా పరిశీలన చేయాలి.
And thirdly, run with your eyes on Jesus.
మూడవది, యేసు వైపు చూచుచూ పరిగెత్తాలి.
That is, Hebrews twelve gives us one of the most glorious looks at Jesus Christ in all of the scriptures.
అది హెబ్రీయులకు రాసిన పన్నెండో అధ్యాయంలో మనం చూస్తున్న ఎంతో మహిమాయుక్తమైన రీతిలో అన్నిటి కొరకై ఆయన వైపు అంటే యేసు వైపు చూచుచూ వెళ్ళాలి అని.
As we run the race of our lives,
మన జీవితంలోని ఈ పరుగు పందెంలో మనం సాగుతుండగా
we must run with our heads up and our eyes focused on Christ.
మన తలలు పైకెత్తి మన చూపు మన కన్నులు యేసు వైపే మనం చూస్తూ పరిగెత్తాలి.
If we are to run the life of faith,
మన విశ్వాస జీవితంలో పరిగెత్తాలంటే
we resist the distractions. And when we have, when we run with the life of faith,
మనం విశ్వాస సహితమైన జీవితంతో పరిగెడుతున్నప్పుడు
and we resist the distractions and look deeply into His eyes,
మనము అటు ఇటు మన గమనిక చెద మరి అటు ఇటు చెదరగొట్టే వాటిపైన మనసు పెట్టక మన చూపు ఆయన పైన అంటే యేసు పైనే పెట్టి మనం పరిగెత్తాలి.
keeping our eyes on Jesus, the source and perfecter of our faith, is verses two and three, who for the joy that lay before him endured a cross and despised the shame, and has sat down at the right hand of God's throne. For consider him who endured such hostility from the sinners against himself, so that you won't grow weary and lose heart.
రెండు మూడు వచనాల్లో మనం గమనిస్తాం, మనం కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి.
Jesus made himself nothing but became a servant.
యేసు ప్రభువారు వట్టివాడుగా చేసుకున్నాడు, ఒక దాసుడుగా ఆయన అయిపోయినాడు. ఆయన ఆయన మనుష్యుడుగా అయినాడు.
He became human.
ఆయన
Then he experienced death.
మరణమును అనుభవించాడు.
Not any death, but the death on the cross.
అది ఏదో వేరే మరణం కాదు, సిలువ మరణం భరించాడు ఆయన.
So the writer of the Hebrews said in effect, if Jesus Christ can do it, you can too, because he did not do this as God, as human being, he did it.
హెబ్రీల రచయిత ఏమంటాడంటే, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఇది చేయగలిగినప్పుడు నీవు కూడా తప్పగా చేయగలవు. ఎందుకంటే యేసు ప్రభువారు ఈ కార్యం చేసినప్పుడు ఒక దేవుడుగా చేయలేదు, ఆయన మానవుడుగానే చేశాడు. కాబట్టి నువ్వు చేయగలవు.
For the joy of saving us, he endured the cross
మనల్ని ఆయన రక్షించాలన్నటువంటి ఆనందం కొరకై ఆయన సిలువ సిలువను భరించాడు.
and he despised the shame.
ఆయన అవమానమును కూడా నిర్లక్ష్య పెట్టాడు.
Yeah, Paul tells the same in Philippians chapter two from verses five to eight.
పౌలు ఈ మాటలే ఫిలిప్పీలకు రాస్తూ రెండో అధ్యాయంలో ఐదు నుండి ఎనిమిది వచనాల్లో రాస్తున్నాడు.
And let this mind of Jesus Christ be in you, who, existing in the form of God, did not consider equality with God as something to be used for his own advantage. Instead, he emptied himself by assuming the form of a slave, taking on the likeness of men. And when he had come as a man in his external form, he humbled himself by becoming obedient to the point of death, even to the death of the cross. Philippians chapter two, five to eight.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాలు చదువుతున్నాను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడే తన్ను తాను తగ్గించుకొనెను.
Jesus shows us the course
యేసుప్రభువారు మనకి ఆ పందెమును చూపిస్తున్నారు. ఆయన
and he demonstrates the proper attitude.
సరి అయినటువంటి ఆ వైఖరిని ఆయన చూపించాడు, అక్కడ ప్రదర్శించాడు.
He sets, he sets the pace and he leads us to victory.
కాబట్టి ఆయనే మనకు మార్గం నిర్దేశిస్తూ విజయ బాటలో నడిపిస్తున్నాడు.
So this is the second thing.
కాబట్టి ఇది రెండవ సంగతి.
We have seen start well,
మనము బాగుగా ఆరంభించాలి అని చెప్పుకున్నాం, బాగుగా పరిగెత్తాలని చెప్పుకున్నాం.
secondly, run well, and thirdly, end well.
మూడవది బాగుగా ముగించాలి.
One of the basic teachings of Christianity is so simple.
క్రైస్తవంలో ప్రాథమికమైనటువంటి పాఠాల్లో, బోధనలో ఒకటి చాలా సామాన్యమైనది.
What is that? It is not how you start that matters, but it is how you finish.
అదేమిటి? నువ్వు ఏ విధంగా ఆరంభించావు అనేది విషయం కాదు ఇక్కడ, కానీ నువ్వు ఎట్లా ముగిస్తున్నావో అనేది విషయం.
Jesus made clear that those who endure to the end will be saved. Matthew twenty-four thirteen.
మత్తయి సువార్త ఇరవై నాలుగు పదమూడు యేసు ప్రభువు ఎంతో స్పష్టంగా చెప్పాడు, అంతము వరకు సహించిన వాడే రక్షించబడును.
The finish line of the race is Christ-likeness trans- being transformed.
ఈ పందెములో ముగింపు గీత దశ ఏమిటిదంటే క్రీస్తును పోలి ఉండుట, క్రీస్తులోనికి మనం మార్పు చెందుట.
So He is growing us and maturing us on this race course to look like Jesus Christ.
కాబట్టి ఈ పరుగు పందెంలో ఆయన మనల్ని అట్లా పెంచుతా ఉన్నాడంటే తన యొక్క స్వారూప్యములోనికి మార్చబడేలాగున ఆయన మనకు సహాయం చేస్తున్నాడు.
And of course, ultimately the finish line is out there in eternity in heaven.
అయితే ఈ ముగింపు గీత అనేది పరలోకంలో అక్కడే మనకు కనబడతా ఉంది.
And how can we end well?
ఎట్లా మనం బాగుగా ముగించగలం?
End well with a great legacy. That is, uh, so many people are there as an example.
చూడండి, మనకు ఎంతో మంది మాదిరిగా ఉన్నారు కదా, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మన పరుగు ముగించాలా?
Not everyone in the Bible made it into the hall of faith.
అంటే బైబిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అట్లా విశ్వాసంగా వాళ్ళు కొనసాగించిన వారు కాదు.
We could say that the Bible also has a hall of shame.
బైబిల్లో మరి ఎంతో సిగ్గు, అవమానకరమైనటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం.
Uh, some of the people, they have gone through like that.
అంటే కొంతమంది అలాంటి పరిస్థితి గుండా వెళ్ళిన వారు ఉన్నారు.
But in Hebrews eleven,
అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఇక్కడ విశ్వాస వీరులు ఉన్నారు.
oh, the people of faith are there. At the final judgment,
ఆ చివరి అంతిమమైన తీర్పులో
some of the Christians will be weeping tears of shame because what they did not do for Christ on the race course.
కొంతమంది క్రైస్తవులైన వారు క్రీస్తు వారి కొరకు ఉంచిన ఆ పరుగు పందెంలో పరిగెత్తని కారణాన్ని బట్టి వాళ్ళు దుఃఖపడాలి, ఏడవలసి వస్తుంది, కన్నీళ్లు కార్చేటువంటి దుస్థితి వస్తుంది వాళ్ళకి.
God has kept them in the course.
దేవుడేమో వాళ్ళని ఒక పందెంలో పెట్టినాడు.
God has given them wonderful privileges.
దేవుడు వాళ్ళకి ఎన్నో అద్భుతమైన ఆధిక్యతలు ఇచ్చాడు.
God blessed them more than others.
దేవుడు ఇతరుల కన్నా ఎక్కువగానే వాళ్ళని ఆశీర్వదించాడు.
But they failed.
కానీ వాళ్ళు విఫలమైనారు.
So on the day of judgment, they will be in tears.
కాబట్టి తీర్పు దినాన్న ఏడుస్తారు వాళ్ళు.
I will tell three names.
మూడు పేర్లు చెప్తాను, ఇంకా చాలా ఉన్నాయి.
Many are there. Number one, the first king of Israel, Saul.
మొదటిది, మొట్టమొదటి రాజు, ఇశ్రాయేలీలకు రాజు అయిన సౌలు.
He should be there as first, but he is not there.
ఆయన మొదటివాడుగా ఉండవలసిన వాడే, ప్రథమమైన వాడుగా, కానీ లేడు కదా.
He focused more on pleasing the people than on pleasing God.
ఆయన దేవుని సంతోషపెట్టేదానికన్నా మనుషుల మెప్పు కోరినాడు, మనుషులనే సంతోషపెట్టాలని కోరినాడు.
And the second person, yeah, the wisest man who ever lived, Solomon.
రెండో వ్యక్తి అత్యంత జ్ఞాని, మహాజ్ఞాని, అందరిలో కల్లా జ్ఞాని అయిన వాడు సొలొమోను రాజు.
He is expected to be ranked number one, but he is not there.
అందరికన్నా ప్రథమ స్థానంలో ఉండవలసిన వాడే, కానీ ఇప్పుడు ఆ స్థితిలో లేడు కదా.
But he focused more on foreign women and other their gods.
అన్య స్త్రీలు, అన్య దేవతల పైన తన మనసు పెట్టాడు.
Third one, Balaam was a good prophet,
మూడవది బిలాం, ఒక మంచి ప్రవక్తనే ఆయన,
but he had his eyes on money.
కానీ తన చూపు కళ్ళు అన్నీ ఎప్పుడు డబ్బు, ధనాపేక్ష మీద.
His eyes were so out of focus and distracted that he could not see the angel in front of his uh, face.
తన చూపు, తన దృష్టి ఎంత మన్ మందగించబడిందో, మళ్లించబడిందంటే తన ముందు ఉంచబడిన నిలబడిన దూతను కూడా చూడలేక ధనం పైన పెట్టాడు.
His donkey was more focused on God than he was.
చూడండి, ఆయనకున్న గాడిద ఈయనకన్నా ఎక్కువగా దూత మీద దృష్టి, దూతను చూడగలిగింది.
Donkey could see the angel, not the prophet.
గాడిద దూతను చూడగలిగిందే గాని ప్రవక్తగా ఆయన చూడలేకపోయాడు.
So let us be very careful.
కాబట్టి మనం జాగ్రత్తగా ఉందాం.
So we have to end well with the final judgment in mind.
మనము అంతిమమైన తీర్పు మనసులో పెట్టుకొని బాగుగా ముగించాలి.
May God help us to end well.
బాగుగా ముగించలాగిన దేవుడు మనకు సహాయం చేయనుగా.
You are in the race.
మీరు పందెములో ఉన్నారు.
Start well, run well, and also end well.
బాగుగా ఆరంభించండి, బాగుగా పరిగెత్తాలి, బాగుగా ముగించాలి.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, as Christians, as believers, O Lord, we are in a running race.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, క్రైస్తవులముగా విశ్వాసులముగా మేము ఒక పరుగు పందెములో ఉన్నాం.
We are having a starting point, that is, we have to come to the cross.
మాకు ప్రభా మరి ప్రారంభపు గీత అనేది ఉంది. అంటే మేము సిలువ చెంతకు రావాలి.
We cannot join the race, O Lord, in the middle,
ప్రభా మేము ఈ పరుగు పందెం మధ్యలో పోయి చేరడానికి లేదు.
but we have to come to the starting point.
అయితే ఈ ప్రారంభ గీత దగ్గరికి రావాలి.
There must be a day of salvation, washing out of our sins with thy precious blood.
రక్షణ పొందిన దినం అంటూ ఉండాలి. నీ యొక్క ప్రశస్తమైన రక్తం చేత పాపములన్నీ కూడా కడగబడిన దినం ఉండాలి.
Though our course is individual course,
ప్రభా మా పందెము ఇది ప్రభా వ్యక్తిగతమైనదైనా అయితే ప్రభా ఇది ఒక పెద్ద జట్టుగా ఉంటుంది.
but there is a big team. Oh, some of the heroes of faith are there to encourage us.
కొంతమంది ప్రభా మరి విశ్వాస వీరులు మమ్మల్ని ప్రోత్సహించడానికి ఉన్నారు వాళ్ళు.
But though they are there, we can get encouragement from them.
అయితే ప్రభా వాళ్ళు ఉన్నప్పటికీ వారి నుండి మేము ఏదో కొంత ప్రోత్సాహాన్ని పొందగలం.
But our eyes must be on Jesus.
కానీ మా దృష్టి అంతా కూడా యేసుపైనే ఉండాలి.
You are the greatest example.
నీవే ప్రభా మాకు గొప్ప మాదిరైనా, మాకు ముందుగా పరుగులో నువ్వు పరిగెత్తినావు.
Oh, you ran the race before us. And you are exalted above the principalities and powers.
ఓ ప్రభా, నువ్వు అంధకార శక్తులందరికన్నా పైగా హెచ్చించబడున్నావు ప్రభా.
And also we have to end well.
అంతేకాకుండా మేము బాగుగా ముగించాలి కూడా.
O Lord, when we are in the race, Thou art giving all the needed resources.
దేవా, ఈ పందెంలో మేము ఉండగా దీనికి అవసరమైన వనరులన్నీ కూడా నువ్వు ఇస్తున్నావు.
Help us to utilize them, O Lord, to reach the goal.
వీటన్నిటిని కూడా ప్రభా మేము ఆ గమ్యాన్ని చేరుకునే దానికి ఉపయోగించడానికి సహాయం చేయము
O Lord, we have seen very sad examples.
ప్రభా. మేము ఎంతో బాధాకరమైనటువంటి కొన్ని ఉదాహరణలు చూసినాం.
King Saul is accept, expected to be rank number one person.
సౌలు రాజు మొదటి స్థానంలో ఉండవలసిన వాడుగా ప్రభా మేము అనుకున్నాము.
Oh, King Solomon, yes, he is expected to be number one, number, rank number one person.
సొలొమోను రాజు సైతం ప్రభా మొదటి స్థానంలో ఉండవలసిన వాడే.
But they are not seen there.
కానీ ప్రభా మరి వాళ్ళు కనబడలేదు.
Prophet Balaam, O Lord, whenever he was speaking, people were thinking, including kings like Balak, that God is speaking.
బిలాము ప్రవక్త కూడా ప్రభా తాను ఎప్పుడు మాట్లాడినా రాజుల్లాంటి వారు, బాలాకు రాజు కూడా దేవుడే మాట్లాడుతున్నాడు అనిపించేది వాళ్ళకి.
But even a donkey could see the angel, not the prophet.
కానీ కానీ ప్రభా మరి గాడిద ఆ దూతను చూడగలిగిందే కానీ ఈయన ప్రవక్తగా ఉండి చూడలేకపోయినాడు.
Lord, the eyes of the donkey are there on the angel, not the eyes of the prophet.
దేవా, గాడిద చూపు దూత మీద ఉందే కానీ ప్రవక్త చూపులు దూత మీద లేవు.
Speak to us, O Lord.
దేవా మాతో మాట్లాడండి ప్రభా, మేము బాగుగా ముగించడానికి సహాయం చేయండి.
Help us to end well. In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి ప్రశస్తమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.